ఆయన ఎప్పుడొచ్చినా ఏ సినిమాతో వచ్చినా ఏ జానరాతో వచ్చినా హర్ బార్ బ్లాక్ బస్టర్ ఆర్ అబ్కీ బార్ అర్జున్ సర్కార్ సో ఈసారి జనం చాలా మోసపోయారు ఒరిజినల్ చూపిస్తానంటూ మన ముందుకు వస్తున్న అర్జున్ సర్కార్ ఇస్ విత్ అస్ కానీ ఇక్కడ అర్జున్ ఉన్నారా సర్కార్ ఉన్నారా అర్థం కావట్లేదు ఎందుకంటే నా ముందు టేబుల్ నిండా రకరకాల వెపన్స్ రక్తంతో తడిసిపోయి ఉన్నాయి అన్నమాట సో ఇప్పుడు నేను ఎంత ధైర్యంగా మాట్లాడగలుగుతానో చూద్దాము ముందుగా అర్జున్ సర్కార్ గారు నమస్కారం సో మృదులా అమ్రుదిల గారు నమస్తే మృదులా గారు సో మృదులా గారు ఉన్నారు కాబట్టి ఇప్పుడు అర్జున్ ఉన్నారు అనుకోవచ్చా ఉండదు కదా కానీ వెపన్స్ ఎందుకు ఉన్నాయి అది డమ్మీ వెపన్స్ కానీ ఎంత నేచురల్ గా అంటే ఆ డిపార్ట్మెంట్ వర్క్ కానీ అసలు తీసుకున్న కేర్ అనేది నేను ఇక్కడికి రాగానే ఇలా చూడగానే ఒక నిజమైన బ్లడ్తో తడిసిన వెపన్స్ అన్న ఆ ఫీల్ కానీ ఆ మూడ్ కానీ క్రియేట్ అయిపోయిందంటే ఐ థింక్ ఆ అథెంటిసిటీయే మాకు ఈ కంటెంట్ చూస్తున్న ప్రతిసారి ఆ హై తీసుకొస్తుంది అనిపిస్తుంది ఇంటర్వ్యూ సెటప్ కాబట్టి కొంచెం సినిమా సీరియస్లీ సో ఎస్ ఎక్కడ చూసిన అర్జున్ సర్కార్ దట్ స్క్రీమ్ ద డైలాగ్స్ అవే వినిపిస్తూ ఉన్నాయన్నమాట ఐఎమ్ ష్యూర్ మీ నుంచి ఎక్స్పెక్ట్ చెయ్యని ఒక జానరాతో మీరు వస్తున్నారని మీకు కూడా తెలుసు ఆడియన్స్ మిమ్మల్ని ఇన్ని రోజులు ఎలా చూసారో ఇప్పుడు ఎలా చూడబోతున్నారు అన్నది బట్ ఈ స్క్రిప్ట్ మీరు యాక్సెప్ట్ చేసే ముందు అంటే కావాలని మనం ఇలాంటి ఒక జానరా చేస్తే బాగుంటుంది అని మీరు ఎప్పుడైనా అనుకున్నారా అనుకున్న స్క్రిప్టేనా లేకపోతే అనుకోకుండా మీకు వచ్చిన స్క్రిప్టా నేను అను ఇలాంటి నేను అసలు ఏ సినిమాల విషయంలోనూ ఇలాంటిది చేస్తే బాగుంటుందని నన్ను పెద్దగా అనుకున్నది ఏం లేదు ఒకటి ఏంటంటే చిన్నప్పటి నుంచి ఒక కోరిక ఐ షుడ్ డూ అ ఫిల్మ్ లైక్ గ్లాడియేటర్ అని ఒకటి ఉండేది అదర్వైజ్ ఐ హ్యావ్ ఇంట్ ఎవర్ రియలీ థాట్ దట్ ఐ షుడ్ డూ అ ఫిలిం లైక్ దిస్ అని అలా ఎప్పుడు అనుకోలేదు సో ఈ సినిమా కూడా నేను జస్ట్ ఫ్లోలో వెళ్ళిపోతుంటే నాకు నచ్చి ఏదైనా ఎక్సైటింగ్గా అనిపిస్తే చేసేయటమే సో అలాగే శైలేష్ వచ్చి ప్రతి ఇది చెప్పాడు సెకండ్ దాంట్లో కూడా కేమియో చేద్దాం తర్వాత సంగతి తర్వాత చూద్దాం నేను ఏదో చేశాను అండ్ దాని మీద ప్రొడ్యూసర్ కాబట్టి ఇంకా తప్పలేదు బట్ థర్డ్ అన్నది జస్ట్ ఇట్ జస్ట్ హ్యాపన్ జస్ట్ కరెక్ట్ టైంకి నాకు నచ్చి నాకు టైం ఉండి చేయగలిగి కరెక్ట్గా సిచ్యువేషన్లో సెట్ అయింది అంతే అప్పటికప్పుడు మీరు ఈ పాయింట్ని డెవలప్ చేసుకుంటూ క్యారెక్టరైజేషన్ డెవలప్ చేసే ప్రాసెస్లో ఇప్పుడు అందరూ మాట్లాడుకుంటున్న ఒక ఎలిమెంట్ ఇస్ వైలెన్స్ కాబట్టి అది ఆ జాన్రాని ఎలాగ డిసైడ్ చేయగలిగారు ఎందుకంటే హిట్ వన్ ఇస్ అది ఫ్రాంచైజ్ అయినప్పటికీ కూడా హిట్ వన్ ఒకలా ఉంటుంది హిట్ టూ కొంచెం వైలెన్స్ మోతాదు పెరిగింది ఇది ఇంకొంచెం పెరిగింది కదా హౌ డిసైడ్ ఆన్ దిస్ నోట్ ఈ స్కేల్ అది ఫిక్స్ అయింది ఆర్గానిక్ పాటు అనుకోకుండా దీనికి తీసుకున్న కేసు ఈ సినిమాలో ఏదైతే కేసుని డీల్ చేస్తున్నామో ఇట్ ఇట్ నీడ్ ఇట్ ఆర్గానిక్లీ స్టీర్డ్ టువర్డ్స్ ఆఫ్ ఆఫ్ వైలెన్స్ అండ్ సినిమా చూసినప్పుడు మీకే అర్థం వస్తుంది వస్తుంది ఇది ఇంకా కాకపోతే ఈ ఈ ఈ కథలో చెప్తాం చెప్తాం అన్న ఫీలింగ్ ఫీలింగ్ యాక్చువల్లీ ఆ ట్రైలర్ కూడా ఆల్రెడీ కొంచెం వచ్చింది ఎందుకంటే వీ కంప్లీట్లీ సీన్ ద వైలెంట్ సైడ్ అర్జున్ సర్కార్ అండ్ హిట్ త్రీ కానీ ఎప్పుడైతే ట్రైలర్ లో నిజం చెప్పాలంటే ట్రైలర్ చూసినప్పుడే ఇంకా ఆ విలన్ ఎవరైనా సరే చంపుతాయి అని కోపం మనకి గా వచ్చేసి రాజమౌళి గారి సినిమాల్లో విలన్ ని మన స్క్రీన్ లో కెళ్ళి కొట్టాలనిపించే మంచి అలా డెలిమెట్ చూసినప్పుడు మనం అందరు కూడా చేస్తుంది కదా సో ఐ థింక్ అక్కడే జస్టిఫికేషన్ వచ్చేసింది అనిపించింది మాకు ట్రైలర్ చూశాకే ఐ హోప్ ఇంకా థియేటర్ విషయం చూస్తున్నప్పుడు మీరు ఇంకా మచ్ మోర్ ఇన్వాల్వ్ ఉంటారు ఎక్కువ రిలేట్ అవుతారు అన్ని క్యారెక్టర్స్ మీకు అర్థం అవుతాయి అప్పుడు ఇంకా బాగా ఎంగేజింగ్ అనిపిస్తుంది సో ఇన్ని ఇమోషన్స్ ఇంత ఇంటెన్సిటీ ఉన్న సినిమాలో ఆ టెంపర్ని కూల్ చేసే డౌన్ చేసే ఎలిమెంట్ ఈస్ మృదుల సో అస్సలు మృదుత్వం లేని మనిషితో మృదుల ఎలాగా ఉంటుంది అనేది ఆఫ్ స్క్రీన్ చాలా మృదుత్వం ఉన్న మనిషికి చాలా కోపం తెప్పించే నిజమే నాస్ టోల్డ్ బిఫోర్ ది టేక్ నో సైలేష్కల్ టోల్డ్ ది సేమ్ థింగ్ దిస్ వన్ ఇస్ అర్జున్ సర్కార్ జస్ట్ బిఫోర్ ది ఇంటర్వ్యూ పాపన్ సైలేష్ గారు ఏదో మాట్లాడుతుంటే సెట్ లో తను అర్జున్ సర్కార్ మే మృదుల ఐ జస్ట్ సెడ్ ది సేమ్ డైలాగ్ షీస్ ఆఫ్ స్క్రీన్ అర్జున్ సర్కార్ అని కరెక్ట్ ఐ సే సో మనీ టు యాక్చువల్లీ ఆల్్రెడీ వచ్చింది ను చూసారా violence ఆ ఇంటర్వ్యూ కొడెద్దాం ఐ సర్టిఫికెట్ అదే కదా సో మనీ దేమ్స్ మేకింగ్ ఇట్ ఎ లేట్ ఏయ్ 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 మరి ఇంత వైలెంట్ గా ఉన్నారు ఏంటండి లేదు నేను చాలా సైలెంట్ క్వైట్ నాకు ఐ వాంట్ టు బి క్వైట్ స్మైలింగ్ సే దట్ చాలా సైలెంట్ దానికి ఫన్నీ అనిపిస్తుంది దానికి లేదు ఐ వాంట్ టు బి సైలెంట్ అండ్ క్వైట్ ఐ వాంట్ టు బి ఐ ఐ వాంట్ టు బి సైలెంట్ అండ్ క్వైట్ ఇన్ మై లైఫ్ people around me they don't let me be quiet and that's why end up doing what i do it's all people around you fault సో నేను చాలా ర్జున్ సర్కార్ ఆన్ స్క్రీన్ చేద్దామా ఇదే కదా మృదులాలో కొత్త యాంగిల్ చూస్తున్నాం ఇప్పుడు ఓకే ఐ కెనాట్ ఆల్ ఆఫ్ కత్తితో సో ఎప్పుడైతే ప్రేమ వెల్లువ ఆ సాంగ్ లో ఆ బిట్ నచ్చింది చాలా నచ్చింది అయ్యో ఎన్ని సార్లు విన్నాము అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ మీ ఇద్దరి మధ్య ఆ కాన్వర్జేషన్ వెళ్ళన ఉండను

yeah. yeah. But it should get it should get the message. Oh. There's no confusion happening. ఏం జరిగింది ఆ తర్వాత ఏమైంది తర్వాత నో బట్ టెల్ మీ అబౌట్ యువర్ క్యారెక్టరైజేషన్ అసలు ఎలా ఉంటుంది ఇంత ఇంత ఇంటెన్స్ మూవీలో మీ ఇప్పుడు జనరల్గా కొంచెం అలా ఏ మొహమాటం లేకుండా తనకు మనసులో అనిపించింది మాట్లాడగలిగే ఒక వ్యక్తి అండ్ ఆల్సో యూ నీట్ సమ్మన్ లైక్ దట్ టు బి ఏబుల్ టు హ్యాండిల్ అంటే సర్కార్లో అంటే వాళ్ళు కెన్ బి ఇంటిమీడియేటింగ్ రైట్ బట్ మొదల క్యాన్ ఇప్పుడు మీరు సాంగ్లో చూస్తే ఇలా జస్ట్ ప్రెస్లెట్ పట్టుకొని లాక్కని వెళ్ళిపోతుంది యూ డోంట్ డూ దట్ టు సర్కార్ ఇఫ్ జనరలీస్ మీటింగ్ సర్కార్ ఇఫ్ నో అబౌట్ ఇట్ బట్ షీ షీఈ్ లైక్ దట్ హూ కరెక్ట్ చాలా ఇన్స్టింగ్ పర్సన్ నాకు ఇప్పుడు ప్రపంచంతో సంబంధం లేదు అందరూ సర్కార్ అంటే కొంచెం అని ఏమన్నా అనొచ్చు కొంచెం వాట్ ఎవర్ షీ డజన్ కేర్ వాట్ సర్కార్ ఇస్ టు హర్ ఇస్ వాట్ ఇట్ ఈస్ ఫర్ హర్ ఇట్ డజన్ మ్యాటర్ వాట్ ద వర్ల్డ్ ఈ అండ్ షీ విల్ ట్రీట్ హిమ్ లైక్ అ కిడ్ ఓన్లీ ఇఫ్ అంటే హౌ షీ లుక్స్ యూ నో సమ్ ఎఫెక్షన్ షీ వాంట్ టేక్ ద బ్యాగేజ్ ఆఫ్ ద వర్ల్డ్ అండ్ దట్ హ్యాస్ అ రీజన్ ఆల్సో దట్ హ్యాస్ అ పర్పస్ బట్ విచ్ ఐ కెన్ యూ వాచ్ ద ఫిల్మ్ పర్పస్ ఏంటి కరెక్ట్ పర్పస్ ఎందుకు యా ఓకే ఐ థింక్ మీ ఇద్దరి కాంబినేషన్ లాస్ట్ డైలాగ్ అమ్మతో పెరగలేదు కదా నువ్వు అనే అమ్మ దగ్గర పెరగలేదు కదా నువ్వు అనేది ఐ థింక్ దేర్ ఇస్ అ లాట్ ఆఫ్ ఎమోషన్ ఇన్ దట్ అండ్ ఐ థింక్ మీరు ఒక అమ్మ పెన్ని కి రియాక్ట్ అయ్యే అర్థం చేసుకునే అక్కడేదో సమ్ కనెక్షన్ జరిగింది దానికి ట్రైలర్ లో అది వస్తుంది వేరే వేరే మూమెంట్స్ లో జరిగేది బట్ ఇట్స్ ఆల్ కనెక్టెడ్ ఆబియస్లీ ఇన్ ది ఇన్ ది ఎండ్ బేసికల్లీ బిగినింగ్ లోనే వి కెన్ సీ మదర్స్ పెయిన్ అక్కర్ స్టార్ట్ అవుతుంది కాబట్టి ఐ థింక్ ఆ క్యారెక్టరైజేషన్ కి ఆ పెయిన్ కి సమ్ వండర్ఫుల్ ఉంది గానీ డైరెక్ట్ గా కాదు ఇట్స్ వెరీ అదే సినిమా అంత ఎయిర్డ్రాప్ కి మీకు అన్ని రౌండ్ ఆఫ్ అవుతాయి ఎస్ సో హిట్ వన్ హిట్ టూ మీ వాల్ పోస్టర్ సినిమాలో వేరే వేరే హీరోస్తో జరుగుతున్న టైంలో హౌ డిడ్ యూ ఫీల్ లైక్ ఎంటరింగ్ ఇన్ టు దిస్ ఫ్రాంచైజ్ నేను చెయ్యాలి అనే అనుకోకుండా జరిగింది అండ్ దెన్ దిగాం హండ్రెడ్ పర్సెంట్ డెలివరీ చేసామని అనుకుంటున్నాను ఇంకా కొన్ని రోజులే కాబట్టి బట్ ఇలా నేను చేయాలి అని ఎప్పుడూ అనుకోలేదు నేను ఇందాక చెప్పినట్టు ఆ సెకండ్ దాంట్లో ఫైమ్ యూజ్ చేయటం తర్వాత అన్నీ ఎవ్రీథింగ్ కుదరటం సెట్ అవటం అరే ఎలాంటి జానర్ నేను అప్పుడు చేయలేదు ఐ ఆల్వేస్ లుక్ ఫర్ దట్ ఇది ఏంటి కొత్తగా ఏం చేయొచ్చు ఒక జానర్ వైజ్గా అనుకుంటాను కాబట్టి నాకు అది అవును కదా పర్ఫెక్ట్ మనం ఇచ్చేయలేదు సో లెట్స్ ట్రై తీసాను అనుకోని దిగాను అర్జున్ సర్కార్ గా హిట్ అర్జున్ సర్కార్ లాటీ రిలీజ్ అయినప్పుడు ఆ అరుపు ఏదైతే ఉందో దట్ మెయిన్ లాట్ ఆఫ్ డిఫరెన్స్ యాక్చువల్లీ అంటే అంతకు ముందు వరకు మేము చూసిన నాని గారికి దీనికి ఆ డిఫరెన్స్ అనేది టక్కన కనిపించింది అనమాట అసలు ఎప్పుడైనా నాని గారు బయట అరుస్తారా అని తెలుసుకోవాలి నో నో ఇక్కడ సీక్రెట్ సేవ్ ఇప్పుడారు ఇప్పుడు ఇప్పుడు తను భయపడితే చూడాలని ఉందని చెప్పింది నాకు

ట్రైలర్ ట్రైలర్లో మేము చూసినప్పుడు దట్ ఊండ్ మీద దట్ ఈస్ యాక్చువల్లీ మై ఫేవరెట్ పార్ట్ ఆఫ్ ద ట్రైలర్ ఊండ్ మీద మీరు అది ఆల్కహాల్ పోసుకున్నాక వచ్చే ఒక బాడీ లాంగ్వేజ్ అండ్ దట్ స్క్రీమ్ ఉంది చూసారా ఐ డోంట్ నో హౌ యూ గాట్ దట్ యు నో వైబ్ అదంతా అది దాని గురించి ఒకసారి చేస్తున్నప్పుడు ఎక్స్పీరియన్స్ ఇన్ ఫిల్మ్ కొంచెం అంటే ఇంకా చాలా జరిగినప్పుడు ఒక చిన్న మ్యాడ్నెస్లోకి వెళ్ళిపోయినప్పుడు టు రీసెట్ యువర్ సెల్ఫ్ యు లూ సంథింగ్ మ్యాడ్ కదా అలాంటి మూమెంట్లో పర్ఫెక్ట్గా అలా కుదిరిన ఒక మూమెంట్ అది కొన్ని కొన్ని సినిమాలు ఏదో మ్యా స్క్రిప్ట్లో ఉన్నవి కాకుండా జస్ట్ ఆన్ లొకేషన్ మ్యాజిక్ జరిగిపోద్ది కదా ఏదో ఒకటి అలాంటి ఒక మూమెంట్ అది అవునా బట్ అంటే ఆ బాడీ లాంగ్వేజ్ ఎలా రావాలి అన్నదానికి అది ఆటోమేటిక్గా ఆ టేక్ అసలు మీ నెంబర్ ఆ షార్ట్ మేము తీసినప్పుడు ఇట్ వాస్ ద లాస్ట్ షార్ట్ ఆఫ్ ఎర్లీ మార్నింగ్ ఆల్మోస్ట్ నైట్ అంతా షూట్ చేశాం ఐ ఐఎమ్ గాన్ ఎవ్రీబడీ స్టైడ్ వాట్ ఎవర్ విస్ షార్ పుట్ దట్ షార్ట్ టైం లేదు సన్లైట్ పెట్టుకొస్తుంది పుట్ వన్ షార్ట్ అండ్ ఐ నేనేం చేస్తున్నానో కూడా నాకు తెలియదు హౌ విచ్ వే ఐఎమ్ గోయింగ్ అనేది ఇట్స్ నాట్ అ క్లియర్ ప్లాన్ ఆఫ్ ఓ ఇది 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 చేస్తాను అని ఏం లేదు పెట్టారు ఐ హావ్ టు రియాక్ట్ ఇట్ బాటిల్ వస్తుంది తాగాలి డబుల్ మీద వేసుకోవాలి ఏదో అలా చేసుకుంటే వెళ్ళిపోయాను అండ్ దెన్ తెస్కొని దెన్ ఐ డూ దట్ రియాక్షన్ అండ్ దెన్ ఐ స్క్రీమ్ బేసిక్లీ వచ్చిన వెంటనే వీ న్యూ దట్ వి గాట్ అ ట్రైలర్ షార్ట్ ఇట్ వాస్ దట్ మూమెంట్ అండ్ ఎవ్రీ వన్ ఆస్ టైర్డ్ దే ఆఫ్టర్ ద ఈ షార్ట్ అవగానే ప్యాకప్ చెప్పాలి ప్యాకప్ చాలా టీమ్ యూనిట్ అందరూ చాలా హైలో చెప్పారు అంటే సైలెష్ డెడ్ సెడ్ ప్యాకప్ అండ్ కెమెరామెన్ ఎవ్రీబడీ ఎవరైనా లెట్ చిన్న కొంచెం యూఫారిక్ కొన్నిసార్లు ఏదో జరిగింది అబౌట్ ఇట్స్ బ్యాక్ నో దాట్ ఎండింగ్ అలసిపోయి ఉన్నాడు అండ్ ఐ థింక్ ఆ సూట్ లో అనుకోవచ్చా లేకపోతే కనిపిస్తూనే ఉంటుందా పార్ట్ ఆఫ్ దోడ్ కొంచెం బికాస్ అదే గెటప్ లో అదే సూట్ లో మీరు ఇచ్చే ఒక క్లోజ్ ఎక్స్ప్రెషన్ ఇన్ ద ట్రైలర్ దట్ లైక్ ఒక ఫియర్తో కూడిన ఒక డిటర్మినేషన్తో కూడిన ఒక ఎక్స్ప్రెషన్ ఏదైతే వచ్చిందో దట్ టాక్స్ అ లాట్ అని అనిపిస్తుంది ఐ థింక్ దర్ ఇస్ అ లాట్ కెన్ యూ టెల్ మోర్ అబౌట్ దట్ ఎపిసోడ్ ఆర్ దట్ పార్ట్ ఆఫ్ ద ఫిల్మ్ ఎలా ఉండబోతుంది అని ఆబ్వియస్లీ దట్ ఈస్ దట్ ఈస్ వేర్ వీ బిల్డప్ ద స్టోరీ టు అండి దాంట్లో దేర్ ఆర్ లాట్ ఆఫ్ దేర్ లాట్ ఆఫ్ ఇంట్రెస్టింగ్ కొత్త కొత్త విషయాలు అండ్ లాట్ ఆఫ్ సర్ప్రైజెస్ ఉన్నాయి ఆ ఎపిసోడ్లో no uh, of course i cannot reveal it but uh, i am i am hoping and i am also in a way sure that that will be a lot that will be a talked about okay. episode of the film for sure I'm sure migadanta very investigative process lo untundi that episode matram survival process not okay okay అసలు శైలేష్ గారు డాక్టర్ అని మా అందరికి తెలుసు ఆయన డాక్టరా లాయరా పోలీసా అని ఇప్పుడు డౌట్ వస్తుంది ఎక్కడి నుంచి హిస్ డాక్టర్ డాక్టర్స్ ఆర్ గుడ్ ఎట్ రీసెర్చ్ సో వెన్ క్రైమ్ థ్రిల్లర్ ఐ థింక్ వెరీ వెల్ అండ్ బికాస్ ఆఫ్ హిజ్ అకాడమిక్ బ్యాక్గ్రౌండ్ ఐ థింక్ ద రీసెర్చ్ లో ఎ క్వాలిటీ రిఫ్లెక్ట్ ఫిల్మ్ మేకింగ్ ఆఫ్ ఆఫ్ కైండ్ సినిమాలు ఎంత బాగుంటాయి అండ్ డైరెక్టర్ ఉన్న రీసెర్చ్ అయినప్పుడు ఇట్స్ గ్రేట్ కాంబినేషన్ కానీ మామూలుగా డాక్టర్ అంటే చాలా సాఫ్ట్ స్పోకెన్ గా చాలా మృదుత్వంగా అలా ఉంటారు అనుకుంటాం కదా కానీ ఆయన ఆలోచనలు ఆయన చేసే రీసెర్చ్ ఆయన క్రైమ్ కదా అసలు సంబంధం లేదు ఎప్పుడైనా వచ్చిందా హౌ ఇప్పుడనే కదా ఈవెన్ హిట్ వన్ స్టోరీ మీకు చెప్పినప్పుడు అయినా కూడా బిఎన్ఏ డాక్టర్ ఇలాంటి కేసెస్ గురించి ఎలాగైనా ఇంట్రెస్ట్ ఎలా వెళ్ళింది అన్న టాపిక్ లేదు ఎందుకంటే ఆల్సో పార్ట్ ఆఫ్ ఆఫ్ ప్రాసెస్ ఫ్రమ్ నాకే గానీ చెప్పాడు చిన్న థాట్ చెప్పాడు డెవలప్ చేయమన్నాను ఇలా అలా ఉంటే బాగుంటుందని డిస్కస్ చేసేవాళ్ళు సో నాకు పెద్ద సర్ప్రైజ్ ఏం లేదు ఎలా వచ్చిందని ఎప్పుడు క్వశ్చన్ రాలేదు ఎందుకంటే ఐ హీన్ హిమ్ గ్రో విత్ దట్ యూనో ఐడియాలజీ అండ్ మేక్ ఫిల్మ్స్ ఫీచర్ అంటే ఒక ఫుల్ స్ట్రక్చర్ వచ్చేదాకా నేను చిన్న ఐడియా సీడ్ లెవెల్లో చూశాను అండ్ దెన్ సీన్ ఇట్ ట్రాన్స్ఫార్మింగ్ ఇంటర్ స్క్రిప్ట్ సో ప్రాసెస్ తెలుసు కాబట్టి ఆ క్వశ్చన్ ఎప్పుడు రాలేదు మా అందరికీ తెలుసు అద్భుతంగా వెళ్తారు ఎంత ఎంత ఎఫర్ట్లెస్ గా చేస్తారని మా అందరికీ తెలుసు బట్ స్టిల్ ఇలాంటి రోల్స్ ఇంత ఎమోషనల్లీ డిమాండింగ్ రోల్స్ చేసినప్పుడు ఇంట్లో ఎలా ఉంటుందండి పరిస్థితి ఇంట్లో అవునా ఏదో ఓకే వాళ్ళు ఉంటారు ఎక్కడైనా క్యారీ చేసుకుంటూ అంటే ఇంటెన్షనల్లీ కాకపోయినా కొంచెం ఆ మూడ్ కానీ అలా ఇంటికి వెళ్ళడం ఉంటుందా నో ఫర్చూర్ మా అమ్మకి నచ్చదు వద్దా అంతే మా అమ్మకి చెప్పేసాను ఆల్రెడీ సినిమా చూడొద్దని అంతే నో సెట్స్ లో వర్క్ చేసి ఇంటికి వెళ్ళినప్పుడు అది అది ఇంటికి తీసుకెళ్ళి సెట్స్ లో ఇలా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇది చాలా ఒక ముప్పై ఎనిమిది నైట్స్ ఫుల్ నైట్స్ చేసాను ఈవినింగ్ సో సెట్లో జరిగిన ఇంపాక్ట్ చిన్న ఆ స్ట్రెయిన్ టైర్డ్నెస్ తో ఇంటికి వెళ్తాను తప్పితే క్యారెక్టర్ ఇంటికి తీసుకెళ్ళి ఈ స్క్రిప్ట్ లో మృదుల ఇంపాక్ట్ ఎలా ఉంటుంది అసలు క్యారెక్టర్ ఇంపాక్ట్ అర్జున్ సర్కార్ మీద ఉంటుందా స్క్రిప్ట్ మీద ఉంటుందా వాట్ ఈస్ ద ఇంపార్టెన్స్ అర్జున్ సర్కార్ మీద ఉంది అంటే స్క్రిప్ట్ మీద స్క్రిప్ట్ మీద మొత్తం ఫ్లో ఆఫ్ థింగ్స్ మీద ఉంటుంది ఆబ్వియస్లీ అండ్ చాలా ఇప్పుడు ఇలాంటి క్రైమ్ థ్రిల్లర్స్లో జనరల్గా హీరోయిన్ ఒక సపరేట్ ట్రాక్ కోసం వస్తారు లైక్ అ బ్రీదర్ లాగా వస్తారు బట్ మృదుల ఇస్ నాట్ దట్ మృదుల ఇస్ హూ ఇస్ రెస్పాన్సిబుల్ ఫర్ ద మెయిన్ డ్రైవ్ ఆఫ్ ద ఫిల్మ్ దిస్ ఈస్ యువర్ ఫస్ట్ డైరెక్ట్ తెలుగు ఫిల్మ్ కదా మై డెబ్యూ మై తెలుగు డెబ్యూ అసలు ఎక్సైట్మెంట్ అంతా అలా కళ్ళలో కనిపిస్తుంది మాకు బట్ మీకు ఆల్రెడీ తెలుగు పీపుల్ నుంచి ఐ థింక్ కేజీఎఫ్ నుంచే బోల్డ్ అంత లవ్ వచ్చేసే ఉంటుంది అండ్ చాలా చాలా ప్రేమం చాలా సపోర్ట్ దే ఆల్వేస్ బిన్ వెరీ నైస్ దే హిన్ వెరీ కైండ్ అండ్ ఐ థింక్ ఐమ్ వెరీ గ్రేట్ఫుల్ గాడ్స్ క్రేజ్ అండ్ ఎవ్రీబడీస్ బ్లెస్సింగ్ నా డెబ్యూ తెలుగు డెబ్యూ సో ఎనీ విచ్ వాజ్ నాని గారు ఆల్రెడీ యూ ఆల్ లవ్ హిమ్ నా కోసం రెండు థియేటర్కి కోర్స్ ఇది నాకు తెలిసి మీకు ఆల్రెడీ చాలా మంది అడిగి ఉండొచ్చు కూడా ఈ ఈ క్వశ్చన్ గురించి బికాజ్ ఒక ఇంత సీరియస్ థ్రిల్లర్ ఇంత వైలెంట్ థ్రిల్లర్లో మికిజే మేయర్ గారు అంటే కొంచెం డిఫరెంట్ చాయిస్ అనే ఫీలింగ్ ఎవరికైనా ఉంటుంది సో ఎలా ఎలా కుదిరింది అసలు ఆయన అనేది బికాస్ మీరు ప్రతి సినిమాకి మ్యూజిక్ డైరెక్టర్ తీసుకుంటారు ఆ గ్రేట్ టెక్నీషియన్ ముందు మ్యూజిక్ ఇప్పుడు థ్రిల్ మ్యూజిక్ చేసే వాళ్ళని పెట్టుకున్నాం అనుకోండి థ్రిల్లర్ ఏ మనం ఏమో ఆలోచిస్తాం జనరల్గా థ్రిల్లర్కి ఎవరు మ్యూజిక్ బాగా చేస్తారు అని అనుకుంటాం లవ్ స్టోరీ అని కానీ లవ్ స్టోరీస్కి ఎవరు మ్యూజిక్ బాగా చేస్తారు అని అని లవ్ స్టోరీ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒకళ్ళు బాగా చేస్తారు ఈ జానర్కి అని అంటే వాళ్ళు ఆ జానర్కి చాలాసార్లు చేసినట్టే కదా వాళ్ళు అదే జానర్ మళ్ళీ చేసినప్పుడు ఏం అవసరమో డెలివర్ చేయొచ్చు కానీ దాన్ని మించిన అవుట్పుట్ దాన్ని అన్ఎక్స్పెక్టెడ్ కొత్త గ్రేట్ అవుట్పుట్ అనేది రావటం చాలా కష్టం ఓకే సో ఐ జెన్యున్లీ ఫీల్ మిక్ ఈజ్ అ గ్రేట్ టెక్నీషియన్ మిక్కి అండర్స్టాండ్ సౌండ్ వెరీ వెల్ బట్ డి మిక్కి డూ అ థ్రిల్లర్ చేయలేదు సో అలాంటి మిక్కిని తీసుకొస్తే ఐ ఫెల్ట్ ఇట్ ఆల్వేస్ యాడ్ సమ్ న్యూ వాల్యూ టు తను చూసే తను థ్రిల్లర్ని ట్రీట్ చేసే విధానం కొత్తగా ఉంటుందని అనిపించింది అండ్ ఐఎమ్ సో గ్లాడ్ దట్ వీ టుక్ బికాస్ నవ్ హిట్ త్రీ విల్ సౌండ్ వెరీ న్యూ అండ్ ఎక్సైటింగ్ దాన్ అదర్ థ్రిల్లర్ సో ఇట్స్ వెరీ ఇంట్రెస్టింగ్ అంటే ఇప్పుడు మీరు చెప్పిన దాన్ని బట్టి ఆఫ్కోర్స్ ఐ ఐ అగ్రీ అండ్ లవ్ మేయర్స్ గారి వర్క్ ఆయన వరకు చేసింది బట్ స్టిల్ ఇది ఎక్కడో ఎక్స్పెరిమెంట్ ఫీలింగ్ కూడా వస్తుంది కదా అంటే ఎలా ఉంటుంది అనేది తెలియన డౌట్ పడే పనులు చేసినప్పుడే అన్ఎక్స్పెక్టెడ్ గ్రేట్ రిజల్ట్ విల్కమ్ అదర్వైజ్ ఎక్స్పెక్టెడ్ రిజల్ట్స్లో ప్రతి సినిమాకి ఏంటబ్బా కొత్తదనం అంటే ఇలాంటి ఆలోచనలే అలాంటి వాటి వల్లనే మేము ఇలాంటి అవుట్పుట్స్ కూడా చూడగలుగుతున్నాము అండ్ సరదాగా మనం పనిచేద్దామా ఇన్ని వెపన్స్ ముందున్నాయి వేస్ట్ చేయడం ఎందుకు అంటే ఎవరినైనా అటాక్ చేయమని కాదు జనరల్గా ఒక్కొక్క వెపన్ పిక్ చేసి ఎవరికైనా డెడికేట్ చేద్దాం మన టీంలో లో ఇప్పుడు శ్రీనిధి పక్కనే ఉన్నారు కాబట్టి నేను ఒకళ్ళు ఒక వెపన్ చూస్ చేసుకున్నారు కాబట్టి వై చెప్పాలి ఈఎంఐ బాగా ఇలా ఆనందం వచ్చిన దుఃఖం వచ్చినా ఎక్సైట్మెంట్ వచ్చిన లొకేషన్లో పక్కన నేను సెల్యూషన్ ఎవరున్నా సరే ఇలా కొడుతుంది మాకు కొంచెం వాతలు పడినాయి అందరికి ఓకే ఇయర్ టూ త్రీ మంత్స్ ఆఫ్ నాన్ స్టాప్ షూటింగ్ తర్వాత అంతా తిరిగి వాతలు ఇవ్వాలంటే ఇదే కరెక్ట్ వెపన్ అనిపించింది ఇక్కడ ఓకే సిడీ యు గాట్ ఆన్సర్ నౌ సో ఇప్పుడు ఇదేందుకు ఒక వన్ షాట్ అవుట్ అంటే మీకు మళ్ళీ లా కొట్టడానికి వద్దు వద్దు కావాలి యా యా కావాలి కావాలి సో దిస్ దిస్ డమ్మీ ఓకే అయితే కోసం ఎందుకలా ఊరికే చిన్న టెన్షన్ ఉంటుంది చేతి పట్టుకొని కూర్చుంటై అలా పనంత ఫాస్ట్ కే చేస్తా హిస్ ఆల్్రెడీ ఆస్కింగ్ ఫర్ మోర్ డేస్ అండ్ యు ఆర్ టెల్లింగ్ ఫాస్ట్ ఓకే సో గారికి జస్ట్ అలా పట్టుకొని కూర్చోవడం అంతే ఓకే ఇప్పుడు మొత్తం అన్ని వాడినట్టేనా మనం సినిమాలో ఇక్కడ ఉన్నవి నో ఇయన్నీ

డిడ్ యూ ఎవర్ ప్రిటెండ్ టు లైక్ ఎ కో స్టార్స్ పర్ఫార్మెన్స్ ఈవెన్ వెన్ హీ డెంట్ లైక్ ఇట్ ఐ డెంట్ ప్రిటెండ్ టు లైక్ ఇట్ ఐ వంట్ ఐ వంట్ హావ్ అడ్రెస్డ్ ఇట్ దట్స్ ఆల్ జస్ట్ కమ్ కమ్ బాగుందని చెప్పు బాలేదని చెప్పు అండ్ ఇఫ్ ఐ కెన్ ఇఫ్ ఐ కెన్ హెల్ప్ విత్ ఇట్ ఇఫ్ ఐ కెన్ సబ్ సే సంథింగ్ విచ్ విల్ హెల్ప్ ద పర్ఫార్మెన్స్ ఐ వుడ్ హావ్ సెడ్ ఇట్ అంటే బట్ జస్ట్ కమ్ వేర్ కమ్ జస్ట్ కమ్ ఓ జస్ట్ కమ్ కమ్ గా ఉంటారు సెడ్ ఓ వితౌట్ సేయింగ్ ఎనీథింగ్ ఓ యు స్టే కమ్ ఓ యు స్టే కమ్ <laughs> have you ever googled yourself and regretted it? Uh, no, I didn't google myself. No? I, I, I like, I remember seeing like, what, eh, what is that some new video I wanted to look for which uh, came and I missed it. So, I have I, typed like Nani uh, on YouTube. Google, uh -huh. uh, Google, I never googled. Okay. Do you have any news or something or regret feel? అలాంటివి చాలా బిగినింగ్ ఆఫ్ ద ఇప్పుడు అసలు పట్టించుకున్నాడు బిగినింగ్ ఆఫ్ ద కెరియర్లో ఏవేవో అప్పుడప్పుడు ఎవరైనా ఏదైనా రాసినా అప్పుడప్పుడు నెగిటివ్ హెడ్డింగ్స్ పెడతారు లోపల ఆర్టింగ్ బాగానే ఉంటుంది కానీ ఆ హెడ్డింగ్ చూసి నేను కొంచెం ఇంటిలా రాసే అని బిగినింగ్లో అప్పుడే అలా అప్కమింగ్ లో ఉన్నప్పుడు కొంచెం కంగారు పడేవాడిని బట్ ఇప్పుడు అన్ని ఇప్పుడు అసలు లేదు Parts. <laughs> that is not my job. We have... No. You are not. You are not a fan of the movie. No. I am not a fan So, that is In comparison, no I cannot uh, put. But I think a lot of effort and everything went into Hit 3. A lot little more than the earlier parts. Okay. Mm. Would you cast yourself as a villain in Hit 4? No. No. I am Hit 3. Hit 3 hero?

Oh. <laughs> and somewhere, I, think, I don't know somewhere in my eyes it just doesn't look good to me i'm like something is not looking good so i don't know maybe i have to get used to it or watching many more movies of mine i don't know it might be the beginning problem but i just feel that yeah <laughs> oh. and uh, do you stalk your own fan edits on instagram oh i love the edits. oh no nah. yeah whenever I, I actually go to insta oh. i don't go and see anything but if the uh, you know సో ఎడిట్ చేస్తారు కదా దే డోంట్ ఎక్స్పెక్ట్ ఐ మీన్ ఫస్ట్ ఆఫ్ ఆల్ దే డోంట్ సీ యూ దే డోంట్ మీట్ యూ ఇట్స్ లైక్ అన్కండిషనల్ లవ్ వన్ సైడెడ్ లవ్ సో ఆల్ ఐ కుడ్ డూ ఇస్ జస్ట్ గివ్ దెమ్ వన్ లైక్ యూ నో దాట్ మేక్స్ దెమ్ సో సో మచ్ హ్యాపీ సో వెన్ ఎవర్ ఐ సీ దోస్ ఎడిట్స్ ఐ జస్ట్ లైక్ దెమ్ సో ఐ ఇన్ఫాక్ట్ లైక్ దెమ్ ఆల్సో సో ఐ జస్ట్ లవ్ ద ఎడిట్స్ నాని గారు యాక్చువల్లీ సేమ్ క్వశ్చన్ మీకు కూడా Did you ever stalk on Instagram, me, fan edits, choose to? So, no, it comes, it, uh, I think, I'm tagged just in my search lot, I'm not sure. చాలా క్యూట్ గా అనిపిస్తాయి బోల్డ్ సీ బట్ ఎస్పెషల్లీ రిలీజ్ టైమ్స్లో రిలీజ్ అయిన తర్వాత ఫస్ట్ నుంచి ఇప్పుడు హ్యాష్ ట్యాగ్ హిట్ త్రీ అసలు ఏంటి వైబ్ అన్నది అర్థం చేసుకోవడానికి ఐ థింక్ సోషల్ మీడియా గ్రేట్ ప్లాట్ఫామ్ అండ్ మేము మనం పోస్ట్ చేస్తుంటాం మన అప్డేట్స్ అక్కడే ఉంటాయి సో ద ఇనిషియల్ రియాక్షన్ వీ గెట్ ఫ్రమ్ దెమ్ ఓన్లీ సో ఐ బి వెరీ ఎక్సైటెడ్ టు నో దాట్ ఇప్పటిదాకా ఎలా ఉంది ఫ్యాన్స్ నుంచి కానీ ఆడియన్స్ ఐ థింక్ దిస్ హోల్ యూఫర్ విల్ మల్టిప్లై లెట్స్ హోప్ మేము కూడా చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నాము బికాస్ ద కంప్లీట్ జాన్ రైస్ డిఫరెంట్ ఫర్ అస్ అండ్ ద కంప్లీట్ ఇమోషన్ మేము చాలా కొత్తగా ఎక్స్పీరియన్స్ చేయబోతున్నాం అని అనిపిస్తోంది సో ఎస్ ఈగర్లీ వెయిటింగ్ ఫర్ ద ఫిల్మ్ టు ఎక్స్పీరియన్స్ ఇట్ ఇన్ థియేటర్స్ ఎస్ థ్యాంక్ యూ సో మచ్ అర్జున్ సర్కార్ అండ్ మృదులా ఫర్ బీయింగ్ విత్ అస్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్